అందరికీ నమస్కారం. గతంలో నేను రూపాయి విలువ ఎంతో చెప్పాను. ప్రస్తుతం అయితే రూపాయికి విలువ పూర్తిగా పడిపోయింది. ఒకప్పుడు ఒక రూపాయితో కడుపు నిండా అన్నం తినే పరిస్థితి ఉంది. ఈ రోజున ఒక రూపాయితో ఒక చాక్లెట్ కూడా రాని పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల కరెన్సీలు మొత్తం కూడా అమెరికా డాలర్తోనే పోలుస్తున్నారు. ఎందుకు పోలుస్తున్నారు? ఒక్క మూడు అంశాల గురించి మనం పరిశీలిద్దాం. అమెరికా డాలర్ నే ప్రపంచ కరెన్సీగా ఎందుకు, ఎలా, ఎవరు గుర్తించారు? భారత కరెన్సీ రూపాయి విలువ డాలర్ తో పోలిస్తే క్రమంగా ఎందుకు పడిపోతున్నది? గోల్డ్ స్టాండర్డ్ అంటే ఏమిటి? ప్రపంచంలో బంగారు నిల్వలను బట్టి కరెన్సీని ముద్రిస్తున్నారా? ప్రపంచంలో అత్యధిక బంగారు నిల్వలు కలిగినటువంటి దేశాలు ఏమున్నాయి? ఈ అంశాల గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాము. భారతదేశం రూపాయి విలువ డాలర్ తో పోలిస్తే క్రమంగా పడిపోతూ వస్తుంది. 200 సంవత్సరాల క్రితం అంటే 1820 నుంచి 1870 మధ్య కాలంలో భారతదేశం ఆంగ్లేయుల పరిపాలనలో ఉంది. అప్పట్లో రూపాయి విలువ వెండి ప్రమాణం పైన అంటే సిల్వర్ స్టాండర్డ్ పైన ఆధారపడి ఉంది. డాలర్ విలువ అయితే గనక గోల్డ్ స్టాండర్డ్ మీద అంటే బంగారు ప్రమాణం మీద ఆధారపడి ఉంది. రూపాయి డాలర్ యొక్క మారకపు విలువ అనేది బంగారం వెండి ధరల పైన ఆధారపడి ఉంది అప్పట్లో. ఆ తర్వాత 18వ శతాబ్దము 19 కాలంలో ప్రపంచం మొత్తానికి కూడా బ్రిటన్ ఆధిపత్యంగా ఉండేది. బ్రిటన్ కి సంబంధించినటువంటి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఈ ప్రపంచ వాణిజ్యానికి కేంద్ర బిందువుగా ఉండేది. బ్రిటిష్ పౌండ్ విలువ పడిపోవటానికి, నష్టపోవటానికి కారణం ఏంటంటే 1920 నుంచి 1950 మధ్య ఈ పౌండ్ కి బంగారానికి సంబంధించిన బ్యాకప్ లేకపోవటం. అంటే బంగారం ఎంత ఉంటే అంత కరెన్సీ ముద్రించాలి అనేది అప్పట్లో లేదు, అది ఫాలో కాలేదు, అది కారణము. మొదటి ప్రపంచ యుద్ధం 1914 టు 19 గాని, రెండవ ప్రపంచ యుద్ధం 1939 టు 45 గాని, రెండు ప్రపంచ యుద్ధాల్లో కూడా పూర్తిగా నష్టపోయింది. అమెరికా బ్రిటన్ కి ఆర్థిక సహాయం చేసింది, అప్పిచ్చింది. క్రమంగా అమెరికా బలాన్ని పెంచుకుంది, యూరప్ దేశాలన్నీ అప్పుల పాలయ్యాయి. అదే విధంగా బ్రిటన్ కూడా కుంగిపోయింది. క్రమంగా పౌండ్ విలువ పడిపోయి అమెరికా యొక్క ఆధిపత్యం పెరిగి అమెరికా యొక్క డాలర్ అనేది ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగింది. 1944లో బ్రెటన్ వుడ్స్ అనేటువంటి ఒక ప్రదేశంలో 44 దేశాలు సమావేశం జరుపుకొని ఈ యొక్క ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తానికి కూడా ఒక సుస్థిరత తీసుకురావాలి, దానికి ఏం చేయాలి అనేటువంటి విషయం చర్చించుకొని కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దానిలో ప్రధానమైనటువంటి ఒప్పంద అంశాలు ఏంటంటే, ఒకటి, అన్ని దేశాల కరెన్సీలని కూడా డాలర్ తో అనుసంధానం చేయాలి. ప్రతి దేశం కూడా తన కరెన్సీ విలువని అంటే డాలర్ తో లింక్ చేసుకోవాలి. అమెరికా డాలర్ ని బంగారంతో ముడిపెట్టడం జరిగింది. ఎవరైనా సరే డాలర్ ని ఇస్తే దానికి సమానమైనటువంటి బంగారాన్ని తిరిగి అమెరికా నుంచి పొందవచ్చు అనేటువంటి ఒక సప్రమాణికంగా బంగారంతో సంబంధించినటువంటి వాడకం మారకం ఉండే విధంగా ఈ యొక్క డాలర్ ని నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా నిర్ణయించడంతో పాటు వరల్డ్ బ్యాంకు, IMF అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఈ వరల్డ్ బ్యాంకు ఈ రెండింటిని కూడా ఏర్పాటు చేసి యుద్ధంలో దెబ్బతిన్నటువంటి దేశాలకి ఆర్థిక సహాయం చేయటము, పునర్నిర్మాణానికి కావలసినటువంటి నిధులని అప్పుగా ఇవ్వటము, ఈ అన్ని కార్యక్రమాన్ని కూడా ఈ రెండు అంతర్జాతీయ సంస్థలు డాలర్ల రూపంలో చేస్తాయి. కాబట్టి ఆ విధంగా డాలర్ అనేది విలువ పెరిగింది. 1940లో మనకి పెద్దగా దిగుమతులు లేవు. మనకి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ అటవీ ఉత్పత్తులు కానీ మనం బ్రిటన్కి ఎగుమతి చేసేవాళ్ళం. మనకి ఎగుమతులు ఎక్కువగా ఉండేవి కాబట్టి రూపాయి విలువ డాలర్ తో సమానంగా ఉండేది. అంటే ఒక డాలర్ is కూడా ఒక రూపాయి ఉండేది. 1947లో మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు రూపీ విలువ క్రమంగా క్రిందకు దిగి ఒక డాలర్ కి 4 రూపాయల 16 పైసలుగా మారకం విలువ నిర్ణయించబడింది. 49లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత మనము పంచవర్ష ప్రణాళికలు నిర్మించుకోవటము, పెద్ద ఎత్తున పరిశ్రమలకి నిధులు కావాల్సి రావటము, వాటికి సంబంధించి మనం అప్పుగా తీసుకురావటము, ఈ అన్ని కారణాల వల్ల కూడా క్రమంగా రూపీ విలువ మరింతగా దిగజారి 4 రూపాయల 76 పైసలకు వచ్చింది. 50-60 మధ్యలో కూడా మనం ఆ అభివృద్ధి కార్యక్రమాలని విస్తృతంగా చేసుకుంటూ వచ్చాము. 66లో 36% ఈ రూపీ విలువను తగ్గించుకుని ఒక డాలర్ కి 7 రూపాయల 50 పైసలుగా నిర్ణయించబడింది. అంటే 1966 నాటికి రూపీ విలువ మరింత పడిపోయి ఒక అమెరికా డాలర్కి 7 రూపాయల 50 పైసలుగా భారతదేశం యొక్క రూపీ వాల్యూ నిర్ధారించబడింది. అంటే 1940లో ఒక డాలరు ఒక రూపాయి సమానంగా ఉన్నదల్లా 1966 నాటికి 7 రూపాయల 50 పైసలుగా క్రమంగా రూపీ వాల్యూ పడిపోవడం ప్రారంభించింది. 1971 నుంచి కూడా మరింతగా రూపీ విలువ పడిపోయింది. కారణం ఏంటంటే 1971లో అమెరికా అధ్యక్షుడు నిక్సన్ వచ్చిన తర్వాత ఈ యొక్క బ్రెటన్ వుడ్స్ లో తీసుకున్న తీర్మానాన్ని రద్దు చేశారు. అప్పుడు ఎన్నైతే బంగారం ఉందో అంతవరకు మాత్రమే మనం డాలర్లు ప్రింట్ చేసేవాళ్ళు. డాలర్ కి బంగారానికి ఉన్నటువంటి ఈ యొక్క లింక్ ని తెంపేసి ఎక్కువ మొత్తంలో అమెరికా డాలర్లని ప్రింట్ చేయటము, ఇది గోల్డ్ స్టాండర్డ్ ని పూర్తిగా తొలగించడం చేసింది. అప్పటి నుంచి కూడా ఫ్లక్చువేషన్స్ చాలా ఎక్కువయ్యాయి. ఆ రోజు నుంచి కూడా డాలర్ అనేది బంగారం కాదు, డాలర్ అనేది ఒక నమ్మకంగా మారింది. ఆ విధంగా 71 నుంచి తీసుకున్నటువంటి అమెరికా ప్రభుత్వ నిర్ణయాల వల్ల భారతదేశం యొక్క రూపీ క్రమంగా ద్రవ్యోల్బణం వల్ల కానీ, ఆర్థిక మాంద్యం వల్ల కానీ, ప్రపంచ చమురులో ఉత్పత్తిలో వచ్చేటువంటి రేటు మార్పులు కానివ్వండి, భారతదేశంలో రాజకీయ నాయకులు తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, అమెరికా ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాల వల్ల కూడా ఈ రూపీ విలువ క్రమక్రమంగా పడిపోతూ వచ్చింది. ఉదాహరణకి 1991లో వచ్చినటువంటి ప్రత్యేకమైన ఆర్థిక సంక్షోభం వల్ల రూపీ వాల్యూని మరింతగా తగ్గించుకోవడం వల్ల 91లో $1 విలువ ఈక్వల్ టు 17 రూపాయల 90 పైసలకి పడిపోయింది. 2000 నాటికి దాని విలువ 45 రూపాయలకి, 2010 నాటికి 46 రూపాయల 67 పైసలకి, 2020 నాటికి 74 రూపాయల 10 పైసలకి, 2024 డిసెంబర్ నాటికి 85 రూపాయల 52 పైసలకి, 25 ఫిబ్రవరి నాటికి 86 రూపాయల 62 పైసలు పడిపోయింది. అంటే $1 ఈక్వల్ టు 1 రూపాయి నుంచి $1 ఈక్వల్ టు 86 రూపాయల 62 పైసలకి అయిపోయింది. దాదాపు 100 సంవత్సరాలలో రూపీ వాల్యూ 1 రూపాయి నుంచి 86 రూపాయలకి పడిపోయింది. ఈ రూపీ వాల్యూ పడిపోవటానికి కారణాలు ఏమిటి అంటే గనక భారతదేశంలో ఎగుమతుల కంటే దిగుమతులు ఎక్కువగా ఉండటము, చమురు కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు, ముడి పదార్థాలు ఎక్కువగా దిగుమతి చేసుకోవటం వల్ల మనం విదేశీ మారక ద్రవ్యం ఎక్కువ కావాలి కాబట్టి రూపీ విలువ పడిపోవడం జరిగింది. ఆర్థిక మాంద్యం కావచ్చు, ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం కావచ్చు, దీని వల్ల కూడా రూపీ వాల్యూ పతనం జరిగింది. అంటే అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటును పెంచారు. డాలర్ ని స్ట్రెంగ్తన్ చేసుకోవడం వల్ల, డాలర్ బలపడటం వల్ల రూపాయి బలహీనపడింది. 1991 నుంచి కూడా శీఘ్రగతిన రూపీ వాల్యూ పతనం జరిగింది అనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు బంగారు నిల్వల ప్రాతిపదిక అన్నాం అంటే గోల్డ్ స్టాండర్డ్ ప్రకారంగానే 44లో తీసుకున్న నిర్ణయం నుంచి 71 వరకు కూడా ఎంత గోల్డ్ ఉంటే అంత మాత్రమే కరెన్సీని ఉత్పత్తి చేయాలనేది గోల్డ్ స్టాండర్డ్ గా ఉండేది. ఆ గోల్డ్ స్టాండర్డ్ తీసేసినప్పటికీ కూడా ఈ రోజున కూడా ప్రముఖ దేశాలు ఈ బంగారు నిల్వల్ని విపరీతంగా పెంచుకుంటూ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ గోల్డ్ స్టాండర్డ్ తీసేసామో అప్పటి నుంచి కూడా ఫ్లాట్ కరెన్సీ అమలులోకి వచ్చేసింది. ఈ ఫ్లాట్ కరెన్సీ కూడా జీడిపిని బట్టి, ఉత్పత్తిని బట్టి ఆ కరెన్సీని ముద్రించుకోవాలి. అంతకు మించి ఎక్కువగా ముద్రించుకుంటే దానికి సంబంధించి ఇన్ఫ్లేషన్ రావటం వల్ల ఆ యొక్క కరెన్సీ వాల్యూ పడిపోతుంది. దానికి మెక్సికో, అర్జెంటీనా, ఈ లాటిన్ అమెరికా కంట్రీలన్నీ కూడా మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ యొక్క ఫ్లాట్ కరెన్సీ వచ్చిన తర్వాత కూడా ఈ బంగారం నిల్వలను పెంచుకోవడానికి కొన్ని దేశాలు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాయి. ఈ రోజున ప్రపంచం మొత్తంలో టాప్ 5 బంగారు నిల్వలు కలిగి ఉన్నటువంటి దేశాలు గమనిస్తే మొదటి స్థానం అమెరికా, 8,133 మెట్రిక్ టన్నుల బంగారం వాళ్ళ దగ్గర నిల్వ ఉంది. రెండో స్థానంలో జర్మనీ ఉంది. వాళ్ళ దగ్గర 3,355 మెట్రిక్ టన్నుల బంగారం నిల్వ ఉంది. మూడో స్థానం ఇటలీ దగ్గర 2,452 మెట్రిక్ టన్నుల బంగారం. నాలుగో స్థానం ఫ్రాన్స్, 2,437 మెట్రిక్ టన్నుల బంగారం. ఐదో స్థానం చైనా, 2,113 మెట్రిక్ టన్నులు ఉంది. భారతదేశం తొమ్మిదవ స్థానంలో 797 మెట్రిక్ టన్నుల నిల్వ కలిగి ఉంది. ఈ యొక్క బంగారంతో లింక్ తీసేశారు. ఫ్లాట్ కరెన్సీ ఉన్నప్పటికీ కూడా డాలర్ విలువనే మనం ప్రామాణికంగా తీసుకున్నాము. అమెరికా డాలర్ ఆధిపత్యానికి కారణాలు ఏంటి అంటే పెట్రో డాలర్ వ్యవస్థ. ఈ పెట్రో డాలర్ వ్యవస్థకి ముఖ్య కారణం సౌదీ అరేబియాతో అమెరికా కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో చమురు కోసం చెల్లించేటువంటి కరెన్సీ డాలర్ గానే ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అమలు చేస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా డాలర్ రూపంలోనే డబ్బులు చెల్లించాలి. ఈ విధంగా పెట్రో డాలర్ వ్యవస్థకి శ్రీకారం చుట్టడం వల్ల అమెరికా యొక్క డాలర్ ఆధిపత్యం ఒక ఇంచు కూడా కిందకి దిగలేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ గానీ, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ గానీ, స్విఫ్ట్ వంటి వ్యవస్థలు అన్నిటికీ కూడా డాలర్ ద్వారానే దినచర్య ఉంటుంది. స్విఫ్ట్ ద్వారా వివిధ దేశాల మధ్య జరిగే బ్యాంకింగ్ కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క స్విఫ్ట్ ద్వారా డాలర్ తోనే ఉంటాయి. అందువల్లనే అమెరికా రష్యా ఉక్రెయిన్ పైన దాడి చేయగానే రష్యాని ఈ యొక్క స్విఫ్ట్ నుంచి బహిష్కరించింది. ఆ యొక్క రష్యా చాలా ఇబ్బంది పడింది. దానికి భిన్నంగా ఈ బ్రిక్స్ కంట్రీలు Russia, China, India, Brazil, South Africa dollar కి ప్రత్యామ్నాయంగా మారక వ్యవస్థను తీసుకురావాలి, లేదంటే గోల్డ్ బ్యాక్ కరెన్సీకి మళ్ళీ వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. బిట్ కాయిన్ గానీ, సిబిడిసి కొత్తగా వచ్చింది అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ గానీ డాలర్ కి చెక్ పెట్టాలని అనుకున్నప్పటికీ కూడా ఇవి అన్ని దేశాలు కూడా ఆమోదించలేదు. యూరో ఉంది, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కరెన్సీ అనేది యూరో ఉంది. అది కూడా ఈ రోజున డాలర్ తో పోటీ పడలేకుండా ఉంది. ఇంకా అభివృద్ధి చెందిన దేశం కాబట్టి భారతదేశం రూపీ వాల్యూ స్థిరంగా లేదు కాబట్టి మనం కూడా దాంతో పడే పరిస్థితి లేదు. రష్యా రూబుల్ గాని, చైనా ఎన్ కానీ పూర్తి స్థాయిలో డాలర్ కి ప్రత్యామ్నాయంగా నిలబడే అవకాశం లేదు. ఈ రోజు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో తప్పనిసరిగా డాలర్ కి సంబంధించి అమెరికా ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. రాబోయే కాలంలో ఈ యొక్క బంగారు గోల్డ్ స్టాండర్డ్ ప్రాతిపదిక మీదే కరెన్సీ ముద్రించాలి అనేటువంటి ఒక వ్యవస్థ వస్తుంది. అప్పుడు డాలర్ కి వాల్యూకి చెక్కు పడుతుంది అనేటువంటి ఆశాభావం అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా భారతదేశం ఈ రూపీ వాల్యూ క్రమంగా పడిపోవటం అనేది మనందరికీ కూడా ఆందోళన కలిగిస్తున్న అంశము. దీనికి సంబంధించి భారత ప్రభుత్వం మరింత పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.